సామాజిక మాధ్యమాల్లో తన పేరును దుర్వినియోగం అయ్యేలా కొంతమంది పోస్టులు పెడుతూ ఉన్నారు అంటూ హీరో నాగార్జున ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు సార్ సోషల్ మీడియాలో నాగార్జునను ఉగ్రవాది అంటూ జూదాన్ని ప్రోత్సహిస్తూ ఉన్నట్టుగా కొన్ని వీడియోలు ఇమేజెస్ దాంతోపాటు నాగార్జునకి రొమాంటిక్ సంబంధాలు ఉన్నాయి అని చెప్పి కొంతమంది పోస్టులు పెడుతూ ఉన్నారు సార్ దీని మీద నాగార్జున ఢిల్లీ హైకోర్టుని అప్రోచ్ అయ్యారు సో అనుచిత కంటెంట్ ప్రసారం చేస్తున్న డొమైన్లను అలాగే వెబ్సైట్లను బ్లాక్ చేయమని చెబుతూ టెలికామ్ డిపార్ట్మెంట్ కేంద్ర ఎలక్ట్రానిక్స్ ఐటీ శాఖ ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లకు ఉత్తర్వులు జారీ చేస్తామని ఢిల్లీ హైకోర్టు చెప్పింది సార్ దాంతో పాటు ఆ వెబ్సైట్ల జాబితాను తమకు అందించాలని నాగార్జున తరపు న్యాయవాదికి సూచిస్తూ తీర్పును రిజర్వ్ చేసింది సార్ చాలా మంది బాధితులు ఉన్నారు సెలబ్రిటీలు సోషల్ మీడియాలో పోస్టులకి సో కట్టడి సాధ్యమైన కట్టడి ఎలా సార్ అంటే సమస్య ఏంటంటే ఒక నాగార్జున కాదు బాలీవుడ్ నటులు కరణ్ జోహార్ బాలీవుడ్ ప్రముఖులు అలాగే ఐశ్వర్య రాయ్ అభిషేక్ బచ్చన్లు కూడా ఇలాంటి కేసులు వెళ్ళారు ఇది కొత్త కాదు ఫస్ట్ కేసు అనుకుంటా టూ థౌజండ్ టూలో మీకు ఒక సింగర్ వెరీ పాపులర్ సింగర్ సో అతను తన ఆయన ఆయన టర్బన్ సో ఆయన లాగానే పోలినటువంటి డ్రెస్సింగ్తో డాల్స్ వచ్చాయి టూ థౌజండ్ టూలో సో వెరీ ఫేమస్ సింగర్ బాంగ్లా మ్యూజిక్ పాపులర్ చేశారు సో ఆ ఇన్సిడెంట్ లో అప్పుడు కోర్టు ఆదేశించింది అలాంటి టాయిస్ను మ్యానుఫ్యాక్చరే చెయ్యకూడదు అని బ్యాటరీ ద్వారా ఆయన పాడిన ప్రముఖ పాటల్ని కూడా మీకు ప్రసారం ఆ టాయ్ చూపెట్టేవి ఇది టూ థౌజండ్ టూలో జరిగాయి తర్వాత అనిల్ కపూర్ విషయంలో టూ థౌసండ్ ట్వంటీ త్రీలో కూడా ఒక జడ్జ్మెంట్ వచ్చింది సో కానీ ఇక్కడ సమస్య ఏంటి అంటే పబ్లిసిటీ రైట్స్ పర్సనాలిటీ రైట్స్ అంటారు అంటే పబ్లిసిటీ రైట్స్ అండ్ పర్సనాలిటీ రైట్స్ మన దేశ చట్టాలలో కాపీరైట్ చట్టం ఉంది మనకు మేధో సంపత్తి హక్కుల చట్టం ఉంది ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ కానీ ఈ పర్సనాలిటీ రైట్స్ పబ్లిక్ పబ్లిసిటీ రైట్స్ స్టాట్యుటరీ రికగ్నేషన్యాలో లేదు దర్ గ్యాప్ ఉంది మీకు కాలిఫోర్నియాలో హాలీవుడ్ ఉంది అక్కడ పర్సనాలిటీ రైట్స్ ను పబ్లిసిటీ రైట్స్ ప్రొటెక్ట్ చేస్తూ ప్రత్యేక చట్టమే ఉంది అలాగే టెనసీ స్టేట్ ఈ పబ్లిసిటీ రైట్ పర్సనాలిటీ రైట్స్ ఆ వ్యక్తితో ముగిరు ఆ వ్యక్తి కుటుంబ వారసత్వంలో లీగల్ హెయిర్స్ కూడా అది కంటిన్యూ అవుతుంది అండ్ ఆ వ్యక్తి మరణానంతరం కూడా లీగల్ హెయిర్లకు ఉంటుంది అలాగే జర్మనీలో జపాన్లో జపాన్ లో కూడా ప్రత్యేకంగా లా ఉంది మన దేశంలో ఈ పబ్లిసిటీ రైట్స్ పర్సనాలిటీ రైట్స్ చట్టం లేదు పర్సనాలిటీ రైట్ పబ్లిసిటీ రైట్స్ అంటే ఒక వ్యక్తి పేరును కానీ ఇమేజ్ను కానీ వాయిస్ను కానీ మేనరిజమ్స్ను కానీ ఆఖరికి ఆ వ్యక్తితో బాగా ఐడెంటిఫై ఉన్న క్యాచ్ ప్రైజెస్ ఉంటాయి సినిమాల్లో ఒక మాట చాలా పాపులర్ అవుతుంది అంటే ఆ వ్యక్తితోనే పాపులర్ అవుతుంది అలాంటి వాటిపైన వాళ్ళకే హక్కులు ఉంటాయి అది కమర్షియల్గా వాటిని ఉపయోగించుకునే హక్కు కానీ ఇతరత్ర కానీ వాళ్ళకి హక్కు ఉంటుంది దీన్ని పర్సనాలిటీ రైట్స్ అంటారు అంటే పర్సనాలిటీ రైట్స్ అండ్ పబ్లిసిటీ రైట్స్ అంటారు వీటిని ఎవరు కూడా అనుమతి లేకుండా వాడుకోకూడదు మీ ఇష్టం వచ్చినట్టు అమితాబ్ బచ్చన్ పేరు వాయిస్ తో మీరు ఇలా ఏఐతో క్లోనింగ్ చేసి మీరు మా కమర్షియల్ గా వాడే హక్కే లేదు సో అది అబ్సల్యూట్లీ ఇలీగల్ సపోజ్ అమితాబ్ బచ్చన్ వాయిస్ లో మీరు ప్రొఫెసర్ కే నాగేశ్వర్ విశ్లేషణ చూడండి ప్రొఫెసర్ కే నాగేశ్వర్ యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ కరి అని చెప్పి అమితాబ్ బచ్చన్ వాయిస్ లో నాకు రాదు కానీ మీరు కనుక నేను ముందు పెట్టాను అనుకోండి చట్టలు ఇచ్చారు నేను నిరంజన ఎందుకంటే ఆ దాన్నే పర్సనాలిటీ రైట్స్ పబ్లిసిటీ రైట్స్ అంటారు మన దేశంలో లాలో లేదు ఎక్కడ ప్రత్యేక చట్టంలో లేదు చెయ్యాలి అప్పుడు ఏం చేస్తారు అంటే కామన్ లా అంటారు కామన్ లా ఏంటంటే ఒక స్పెసిఫిక్ చట్టం లేనప్పుడు ఒక అంశాన్ని కోర్టులు నిర్ణయించేటప్పుడు ఎగ్జిస్టింగ్ లాస్ ఎగ్జిస్టింగ్ జురేస్ జురిస్ప్రూడెన్స్ అప్లై చేస్తారు అంటే అంశం పైన స్పెసిఫిక్ చట్టం లేదు కానీ ఇప్పటి వరకు ఆల్రెడీ చట్టాలు ఉన్నాయి చట్టాల మీద కోర్టు తీర్పులు ఉన్నాయి ఎవల్వ్ అయిన లీగల్ జురిస్ప్రూడెన్స్ ఉంది ఆ లీగల్ జ్యురిస్ప్రూడెన్స్ ఆధారంగా దీనిపైన తీర్పు ఆ రకంగా మన దేశంలో కూడా కాపీ రైట్ చట్టము ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్ చట్టము ట్రేడ్ మార్క్ చట్టాలు ఇతర ఫండమెంటల్ రైట్స్ ఉన్నాయి కనుక వీటి వెలుగులో ఈ పర్సనాలిటీ రైట్స్ పబ్లిసిటీ రైట్స్ పైన కోర్టులు సెలబ్రిటీలకు అనుకూలంగా తీర్పులు చెప్తున్నాయి ఈ తీర్పులు ఒక్కొక్క కేసు వచ్చినప్పుడు తీర్పులు చెప్తున్నాయి ఉదాహరణకు రైట్ టు ప్రైవసీలో భాగం ఇది నా వాయిస్ ఇస్ మై ప్రైవేట్ వాయిస్ నో బీ రైట్ టు యూస్ దిస్ వాయిస్ కదా సో నా వాయిస్ నాది నా ఫేస్ నాది నా ఇమేజ్ నాది అని సెలబ్రిటీ అన్నప్పుడు దాని ఎవరు వాడుకోకూడదు రైట్ టు ప్రైవసీలో భాగం అందుకే సమస్య ఎక్కడ వస్తుందంటే రైట్ టు ప్రైవసీ ఆ వ్యక్తి చనిపోవడంతో క్లోజ్ అయిపోతుంది మీకు అదే మీకు టెనసీ అమెరికా టెనసీ స్టేట్ లో ఇట్ ఈస్ అన్ ఇన్హెరిటబుల్ రైట్ అంటే ఒక వ్యక్తి ఇమేజ్ కానీ పేరు కానీ వాయిస్ కానీ ఆ వ్యక్తి మరణానంతరం వారి చట్టబద్ధ వారసులకు కూడా దక్కుతుంది మన దగ్గర రైట్ టు ప్రైవసీలో భాగంగా కోర్టులు చూస్తున్నాయి కనుక ఆ హక్కు లేవు మీకు ఉదాహరణకు టూ థౌసండ్ ట్వంటీ వన్ లో సుశాంత్ సింగ్ రాజ్పూత్ మరణం తర్వాత ఆ కథనాల ఆధారంగా రకరకాల సినిమాలు వచ్చాయి గుర్తుండి ఉంటుంది అప్పుడు సుశాంత్ సింగ్ రాజపూట్ తండ్రి కోర్టుకు వెళ్ళాడు నా కొడుకు పేరిట ఇలా ఎక్స్పైర్ చేస్తున్నారు అంటే ఆ సినిమా రిలీజ్ అడ్డుకోండి అని కోర్టుపోతే సినిమా కోర్టు ఒప్పుకోలేదు ఎందుకంటే సుశాంత్ సింగ్ రాజ్పూట్ కు రైట్ టు ప్రైవసీ ఉంది కానీ మన దేశంలో రైట్ టు ప్రైవసీ ఎన్స్ విత్ పర్సన్ ఇట్ ఇస్ నాట్ అండ్ ఇన్హెరిటబుల్ రైట్ అంటే వారసత్వంగా ఇంకొకరికి వచ్చేది కాదు కనుక దీన్ని ప్రాపర్టీ రైట్స్ లో భాగంగా చూడరు కనుక కొన్ని దేశాల్లో ఇది ప్రాపర్టీ రైట్స్ లో భాగంగా చూస్తారు ప్రాపర్టీ రైట్స్ ఇన్హెరిటబుల్ రైట్ నేను ఏ వీలునామా రాయకపోయినా నా ఆస్తి పైన నా లీగల్ హెరిస్ కక్కుంటది నేను రాయాల్సిన అవసరం లేదు నాగేశ్వర్ తన ఆస్తి పైన ఎవరి పేరు రాయలేదు కదా నాతో రెండేళ్ళు ప్రోగ్రామ్ చేశాడు కదా నాకు కూడా వాటర్ రాస్తాను రవిశంకర్ అడగలేడు సో రవిశంకర్ కక్కుండదు సో రెండేళ్ళు నేనే చేశాను ఆయన కొడుకు కూడా ఆయనతో ఇంతకాలం ప్రోగ్రామ్ చేయలేదు నాకు అక్కు ఉండదు అంటే నడవదు సో నేనేం రాయకపోయినా కూడా నాకు చెప్పాడు సారు నా నువ్వు తల తీసుకో రవిశంకర్ నువ్వే అన్నా కూడా నడవదు సో ఇట్ ఇట్ యునాట్ ఇన్ రైట్ లైక్ దాట్ అది చట్టబద్ధ వారసులకే నక్తుంది ప్రాపర్టీ రైట్ కానీ ఇది ప్రాపర్టీ రైట్స్ కిందకి మన దేశంలో గుర్తించరు ఇది ప్రైవసీ కింద గుర్తిస్తున్నారు కనుకనే సుశాంత్ సింగ్ రాజ్పూత్ పైన ఈ సినిమాలను అడ్డుకుంటే నాకు తండ్రి పోతే అడుకోలేదు అందువల్ల కామన్ లాలో కామన్ లా ఆధారంగా కోర్టులు ఎప్పటికప్పుడు తీర్పు చెప్తున్నాయి దానివల్ల కూడా ఇంకో ఇబ్బంది ఏమొస్తుంది అంటే ఇప్పుడు ఉదాహరణ నాగార్జునదే ఉంది మీరు నాగార్జున ఢిల్లీ హైకోర్టు సంప్రదిస్తే ఆ యువరాలు అన్ని ఇస్తే వాటిని తొలగించమని ఆదేశాలు ఇస్తారు కానీ నాగార్జునకి ఇదే పని ఆయన ఒక ఇద్దరు నలుగురు మనుషులు పెట్టుకొని తన మీద ఎక్కడ సోషల్ మీడియాలో ఏమేమి దరిద్రం వస్తుందని వెతికి ప్రతిసారి కోర్టుకి ఇచ్చుకోవడం వలన ఆయన పని కాదు కదా అది దాన్ని నివారించడం ముఖ్యం డిటర్నెన్స్ డిటెన్స్ అంటే ఏంటి డిటరడెన్స్ అంటే ఏంటి అంటే వాళ్ళు ఇలా జరిగితే నాగార్జున ఫోటోను కానీ ఆయన ఇమేజ్ కానీ ఆయన పేరును కానీ తప్పుగా వాడుకుంటే మాకు నష్టము అని వాడు భయపడితే ఇలాంటి పని చేయడు అంటే కంపెన్సేషన్ నష్టపరిహారం చెల్లించడం లేదా శిక్ష పనిష్మెంట్ ఉంటే భయపడతాడు అది లేనప్పుడు ఎందుకు భయపడతాడు నాగార్జున దుర్వినియోగం చేసి వాడతాడు ఓ పది లక్షలు వ్యూస్ వస్తాయి తర్వాత కోర్టుకు వెళ్తాడు నాగార్జున తీసేటట్టు తీసేస్తామని ఈ లోపల పది లక్షలు యూజ్ వచ్చేసినాయి దాని రెవెన్యూ కూడా వచ్చేసింది కదా అందువల్ల దీనివల్ల ప్రివెంట్ కావడం లేదు మరి కంపెన్సేషన్ నష్టపరిహారం ఆదేశించాలి కోర్టు అంటే చట్టం లేదు చట్టంలో లేని నష్టపరిహారం ఆదేశించలేము చట్టంలో లేనిది పరువు నష్టంగా భావించి శిక్షలు వేయలేము కోర్టుల కోర్టులకు లిమిటేషన్ కోర్టు చట్టాలను తయారు చేయము కోర్టులు చట్టాలను అన్వయిస్తాయి చట్టాలను విశ్లేష చెప్తాయి చట్టాల ప్రకారం తీర్పులు చెప్తాయి తప్ప కోర్టు విల్ నెవర్ మేక్ ఎ కోర్టే చట్టం చేయదు అందువల్ల కోర్టులు ఏం చేయగలుగుతున్నాయి మాక్సిమం వెంటనే తొలగించండి ఆదేశాలు తొలగిస్తున్నారు ఈ లోపల నాగార్జున గుర్తించో లేక ఐశ్వర్యరాయ్ గుర్తించో అభిషేక్ బచ్చన్ గుర్తించో తొలగించండి అని పోయే లోపల వాడు పండగ అయిపోయింది కదా ఆల్రెడీ పది టూ మిలియన్ వ్యూస్ వచ్చాయి దాని దగ్గర ఈ లోపల గుర్తించగా వదిలేస్తే అట్లే అందువల్ల దీన్ని అందుకనే పబ్లిసిటీ రైట్స్ పర్సనాలిటీ రైట్స్ కూడా షుడ్ బి అన్ ఎక్స్టెన్షన్ ఆఫ్ క్రియేటివ్ రైట్స్ నేను ఒక నా వీడియో ఉంది నా వీడియోను ఇంకెవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నారనుకోండి ఇమీడియట్ గా అది లీగల్ కేసు అవుతుంది ఆఫ్ నా అనుమతి లేకుండా నా వీడియోను ఇంకెవరు వాడకూడదు కానీ మీరు అనొచ్చు సార్ మరి మీ వీడియోల పైన ముక్కలు ముక్కలు చేసి కొంతమంది పెడుతున్నారు కదా అని కాపీరైట్ లో ఉన్నది ఏంటంటే ఫర్ ద పర్పస్ ఆఫ్ కామెంట్రీ ఇప్పుడు మనం ఒక వీడియోని మధ్యలో ప్లే చేసి ఇంకో పలానా ఛానల్లో ఇలా వచ్చింది అని మనం మాట్లాడతాం ఇంకో వచ్చింది మీకు టైమ్స్ నాలో ఇలా వచ్చింది ఏబిఎన్లో లో ఇలా వచ్చింది అని మనం దానిపైన వ్యాఖ్యానిస్తే అది కాపీరైట్ వైలేషన్ కాదు ఫర్ ద పర్పస్ ఆఫ్ న్యూస్ ఫర్ ద పర్పస్ ఆఫ్ కామెంట్రీ ఇఫ్ దర్ సిగ్నిఫికెంట్ వాల్యూ అడిషన్ అప్పుడు అది కాపీరేట్ కిందకి రాదు ఇప్పుడు పలానా ఏబిఎన్ లో ఇలా వచ్చింది లేదా పలానా ఈటీవీలో ఇలా వచ్చింది పలానా సాక్షి టీవీ ఇలా వచ్చిందని ఆ బైట్ ప్లే చేసి ఆ బైట్ ఒక టెన్ ట్వంటీ థర్టీ సెకండ్స్ ఉంటుంది నేను దానిపైన ఒక పది నిమిషాలు విశ్లేషణ చేశాడు అది కాపురేట్ వాల్యూషన్ కాదు దట్ ఇస్ కాల్ ఫర్ దర్పజెస్ ఆఫ్ న్యూస్ అండ్ కామెంట్రీ విత్ సిగ్నిఫికెంట్ ఒరిజినల్ అడిషన్ అంటే నేను దాన్ని ఆధారంగా చేసుకుని ఇప్పుడు బాలకృష్ణ బైట్ ఆధారంగా చేసుకొని కామినేట్ బైట్ ఆధారంగా చేసుకొని మాట్లాడాను అందువల్ల ఈ పర్సనాలిటీ ఎక్స్టెన్షన్ ఆఫ్ రైట్ టు ప్రైవసీ రైట్ టు రైట్ లైఫ్ లో భాగము అని చెప్పి సుప్రీం కోర్టు తీర్పు చెప్పడం ద్వారా అది ఫండమెంటల్ రైట్ అయితే సో ఈ పర్సనాలిటీ రైట్స్ ను పబ్లిసిటీ రైట్స్ కూడా రైట్ టు లైఫ్ లో భాగంగా రైట్ టు ప్రైవసీ లో అంతర్లీనంగా ప్రాపర్టీ రైట్స్ లో భాగంగా ఆస్తి పైన నాకు హక్కుంటది నా శరీరం పైన నా ఇమేజ్ పైన నా వాయిస్ పైన నాకు హక్కులేదు ఎట్లా అడిగి కదా నన్ను మించిన ప్రాపర్టీ నాకు ఎవరున్నారు నా వాయిదా నా ప్రాపర్టీ నా విశ్లేషణ నా ప్రాపర్టీ దానికే నాకు రక్షణ లేకపోతే కొన్ని హితిగా లక్ష్యం ఉంటుందని అర్థం ఉందా సో ఇట్ షుడ్ బి ఎక్స్టెండెడ్ ప్రాపర్టీ ప్రైవసీ రైట్ టు లైఫ్ ఇందులో ఇంక్లూడ్ చేసినప్పుడు మాత్రమే ఈ దుర్మార్గం